మధ్యాహ్నం నుంచి బ్లీడింగ్ అయిపోతుంది అన్న, తెగ 3 మంత్స్ బేబీ మధ్యాహ్నం నుంచి బ్లీడింగ్ అయిపోతుంది. అదిగో అదిగో అని చెప్పి 2 ప్యాకెట్లు బ్లడ్ రెడీ చేసుకోమన్నారు. రెడీ చేసుకున్నాం. 4ంటి వరకు చూసాం. 4ంటికి పెద్ద మేడం వెళ్ళిపోయింది, చిన్న మేడం ఉంది. ఆవిడేమో మేము పెద్ద మేడం చూసింది కదా, ఆవిడ రేపు పొద్దున వస్తుంది, ఆవిడతో చూపించుకోండి అని చెప్పి ఆవిడ అంటుంది. ఇప్పుడు వెళ్ళి అడిగితేనేమో రేపు పొద్దున్న చేస్తాం, ఇప్పుడు చెయ్యం, అయితే అవిద్ది బ్లీడింగ్ అయిపోయినంత వరకు అయిపోద్ది అని చెప్పి చెప్తుంది అన్న.
మనిషికి ఏ ప్రమాదం జరిగినా అంతే కదా.
భవానీ.
మీ సిస్టర్ భవాని.
భవానీ.
డాక్టర్ గారి పేరు ఏం చెప్పారు?
చెప్పలేదన్న.
3 రోజులు జాయిన్ అయ్యి
సెకండ్ డాక్టర్ గారు ఆవిడ.
పిల్లని జాయిన్ చేసి ఆ బ్లీడింగ్ అలా అవుతుందన్న డాక్టర్లు ఇయ్యాల చూస్తాం రేపు చూస్తాం అని అలాగా వదిలేసి అలా అట్లా నిర్లక్ష్యంగా ఉంటే ప్రజలు ఇంక ఏ హాస్పిటల్కి వెళ్ళాలి? పేదలు ప్రభుత్వం హాస్పిటల్ ఆదరించకపోతే మా పరిస్థితి ఏంటి? ఆ పిల్లకి ఏదైనా జరిగితే మేము ఎవరికి వెళ్ళి చెప్పుకోవాలి ఈ గోడు? ప్రభుత్వాలు చేసేది ఇదే అని రేపు ప్రజలు నిలబెట్టి అడిగితే వాళ్ళకి సమాధానాలు ఏం చెప్తారు? ఇంతేనా దీనికి అసలు సమాధానాలు ఎవరు మాకు సరిగ్గా ఇవ్వట్లేదు.
గుడివాడ ఏరియా హాస్పిటల్ ముందు
డాక్టర్ గారికి చెప్పారా మీరు?
చెప్పాను.
ఇలాంటి పేదోళ్ళు వచ్చేది దేనికి? గవర్నమెంట్ హాస్పిటల్కే కదా. అలాంటప్పుడు ఏంటి వీళ్ళు ఆదరించేది చేసేది? పిల్లకట్ట 3 రోజుల నుండి బ్లీడింగ్ అవుతున్నా సరే ఎవరో ఆదరించట్లేదు, సరిగా చెప్పట్లేదు సమాధానం. డబ్బులు లేని వాళ్ళు ఏ హాస్పిటల్కి వెళ్ళాలి? పేదల్ని.